Nizamabad జిల్లా బోధన్ పట్టణంలోని స్థానిక పురాణ మఠ సంస్థాన్ ఆధ్వర్యంలో ధర్మభిక్ష కార్యక్రమం నిర్వహించారు. వీరశైవ ధర్మరక్షణ కోసం గురు పరంపరలో భాగంగా ఆషాఢ మాసంలో ధర్మభిక్ష కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మఠ నిర్వాహకులు పురాణే అజయ్ కుమార్ తెలిపారు. వీరశైవ లింగాయత్తులు తమ గురువులైన వీరశైవ జంగమలను పూజించి భిక్ష సమర్పించడం ఆచారమని, దీనివల్ల గురు శిష్యుల బంధం బలపడుతుందని తెలిపారు.
లింగాయ నమః. వీరశైవ ధర్మంలో గురువుల ప్రాధాన్యత ఎనలేనిది. గురు, జంగమ, లింగ, పాదోదక ఏవైతే ఉన్నాయో ఇవి బాగా ప్రాధాన్యత కలిగినవి. సో ఈరోజు మా గురువులు ఈ ఆషాఢ మాస సందర్భంగా ఇంటింటికి వచ్చి వాళ్ళు భిక్షాటన చేస్తారు. అట్లాగే ఆ గురువులకు సేవ చేసే భాగ్యాన్ని కూడా వాళ్ళు శిష్యులకు ఇస్తారు. సో ఈ సందర్భంగా ఈరోజు ఈ గురువులు మా ఇంటికి రావడం జరిగింది. వీరశైవ ధర్మంలో ఈ గురువులకు, ఈ జంగములకు, ఈ భిక్షాటనకు చాలా ప్రాధాన్యత ఉంది. లింగాయ.
ఆషాఢ మాసంలో గత సంవత్సరం నుంచి మా గురువర్యులైనటువంటి అజయ్ తర్వాత దానికి సంబంధించినటువంటి పెద్ద మనుషులందరికీ ఒక మంచి ఒరవడికను తీసుకొచ్చి భిక్షాటన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం పోయిన సంవత్సరం నుంచి స్టార్ట్ చేశారు. ఇది నిరంతరం కొనసాగు కొనసాగుతుంది. దీనికి సంబంధించిన ఇది దిన కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వర్తించాలని కోరుకుంటున్నాను. ఈ భిక్షాటన కార్యక్రమం అనేది వీరశైవ ధర్మ ధర్మానికి సంబంధించినటువంటిది. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవ మహేశ్వర్ అనే ఒక నానుడితోని మాకు గురువులైనటువంటి మీకు పాదసేవ చేసుకోవడం కానీ ఆ కార్యక్రమాల్లో మేము పాల్గొన్నందుకు మా యొక్క ఇష్టకామన అంటే మా యొక్క జన్మ.